పేదల పాలిటి తింది బడుపు బలహీన వర్గాలు ఆశ చూసి ఎన్నో వేల కుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి కీర్తి చేసుడు మా అన్నగారైన వంగవీటి మోహన్ రంగ గారు ఆయన కుమారుడు ఏకైక వారసుడు మా రాధాబాబు మరి ఈ రోజున అనుకోకుండా అస్వస్థ గురయ్యాడని తెలిసి మచిలీపట్నం నుంచి మా రాధాబాబు ఎప్పుడు కూడా బాబాయ్ పదన చోట దగ్గర ఓపెనింగ్ ఉంది బాబాయ్ పలాన చోట ఉంది మీరు రావాలని చెప్పి అంత ఆప్యాయంగా అనిపించేవాడు మరి వంగవీటి కుటుంబ సభ్యుడు అంటారు నన్ను అలాంటిది వాళ్ళ రాధాబాబు అస్వస్థ గురేయడం తెలిసి గుటావుటిని మచిలీపట్నం పడటం వచ్చి నేను రాధారంగం మీద టీమ్కు వచ్చాము అలాగే మొదటి నుంచి గారి అనుచరుడు కుంభ వెంకటేశ్వరరావు గారు ఆయన అలాగే మరొక ఒక సామ్రాజ్యం మా కన్నప్ప అన్నయ్య వదిన వీళ్ళందరూ కూడా వచ్చి పరామర్శితాగి బాబుని వచ్చాము మరి బాబుకి ఏం ప్రమాదం లేదు త్వరగా కోలుకుంటాడని చెప్పి అక్కడ వైద్యులు చెప్పారు అతనికి బాబుకి అత్యంత ప్రాణ స్నేహితుడు సుంకర అంటే నేను బుల్లెట్ ధర్మాన్ని నేను ఎలా తెలుసో సుంకర అంటే అందరూ స్థిరపరిస్థితులు అలాంటి సుంకర చెప్పడం ఏంటంటే చిన్న స్టంట్ వేశారు ప్రమాదం లేదు త్వరగాలా కోలుకుంటాడని చెప్పి చెప్పారు మాకు చాలా సంతోషం వేసి ఒకటే చెప్తున్నాం ఆ మహానుభావుడు రంగా గారు మరి ఆయన ఎక్కడున్నా కూడా ఆయన కొడుకుని కాపాడుకుంటాడని పూర్తి నమ్మకం భరోసా మాకు ఉందే ఎందుకంటే వేల అభిమానుల గుండెల్లో అభిమానాన్ని సంపాదించుకున్న రంగా గారు అలాంటిది ఆయన కోరిక కూడా కొన్ని వేల మంది అభిమానులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు అలాంటిది త్వరగా రాధాబాబు కోరుకోవాలని మనస్ఫూర్తిగా రంగాగారి అనుచరుణ్ణి మీద రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని ముల్లేడి ధర్మారావుని నేను ఈ రోజు మచిలీపట్నం నుంచి వచ్చి అతని పరామర్శానికి వచ్చి బాబుని పరామర్శించి మరి త్వరలో కోలుకోవాలని ఆ భగవంతుడు రాబాబాబుకి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు బ్రహ్మాండంగా అందరిలో మంచి వంద భావం అలంకరించాలని మరి బాబు త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రంగా గారు అందరి వాడు ఒక కులం లేదు మాత్రం లేదు అన్ని కులాల్లో అగ్నాలు ఉన్నారు ఇవాళ రాధాబాబు అస్వస్థ గురయ్యాడని రాష్ట్రం నుంచి నల్మూల నుంచి ఎన్నో రకాలుగా నాకు ఫోన్లు చేయడం జరిగింది అలాగే ఇంకా చాలామంది కూడా రాధాబాబు పరామర్శ వచ్చారు కానీ డాక్టర్లు ఎవరు కూడా రావద్దు దయచేసి ఒక నాలుగు రోజులు బాబు రెస్ట్ కావాలన్నారు దయచేసి ఒక వారం రోజులు ఎవరు కూడా మరి ఆయన ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాం మేము మరి త్వరలోనే రాధాబాబు మళ్ళీ కోలుకుని మళ్ళీ రంగాగారి ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్తూ మళ్ళీ చలాకీగా మనందరిలో తలుపుకుని మనందరం కలుపుకుని ముందుకెళ్తామని పూర్తి నమ్మకం నాకుంది కేవలం ఆ రంగాగారి కాలం ఉన్నంతకాలం రాధాబాబుకి ఎటువంటి ఇది లేదు రంగాగారి అభిమానులు ఆయనకు అండగా ఉన్నంతకాలం ఈ ఎటువంటి పరిస్థితుల్లో రాధాబాబుకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదని రాధారంగమ అధ్యక్షుడు నేను భరోసా ఇస్తూ పూర్తిగా ఆయన వెన్నంటే ఉంటాం సావో రేవో ఆనాటి నుంచి రంగా గారి కుటుంబంతోనే ఉన్నాం ఈనాడు రాధాబాబుకి వెళ్ళేవా తెలిసి మేము రా వచ్చినందుకు మరి రాధాబాబుని పరామర్శలకు వచ్చినా మా చాలా మాకు చాలా నిర్గందపోయాము మరి చిన్న వయసు మరి ఇలాంటిది రాధాబాబు ఈ విధంగా అస్వస్థ గురియాడని తెచ్చి మేము చాలా చింతించాం ఏదేమైనా భగవంతుడు మరి మంచిగానే ఆయనకి ఆరోగ్యం ప్రసాదిస్తున్నాడు అతనికి ఏం ప్రమాదం లేదు చక్కగా చాలా సుఖంతో హ్యాపీగా మళ్ళీ నాలుగైదు రోజులు అందరం కలుస్తాడని చెప్పారు కాబట్టి రంగా గారేతరమాన్ని నేను పదే పదే ప్రదార్థిస్తాను